Hyderabad మియాపూర్ లో ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురు అనుమానాస్పదంగా చనిపోవడం స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. పోలీసులు అన్ని కోణాల్లో ఈ ఘటనపై దర్యాప్తు చేస్తున్నారు. స్థానికంగా ఈ ఘటనపై విషాదాన్ని నింపింది. మృతదేహాల్ని పోస్ట్ మార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఈ మృతులంతా కూడా కర్ణాటక రాష్ట్రం సంబంధించిన వాళ్ళు. వాళ్ళ పేర్లు అనిల్, కవిత. వాళ్ళ 2 ఏళ్ల కూతురు కూడా ఉంది చనిపోయిన వాళ్ళలో. అలాగే ఇంట్లో ఇద్దరు పెద్దవాళ్ళు కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. అత్త మామ కూడా మృతుల్లో ఉన్నారు. ఆర్థిక ఇబ్బందులు లేదా కుటుంబ కలహాలే ఈ ఆత్మహత్యలకు కారణమే ఉండొచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు.
8:30 గంటల సమయంలో వచ్చిన 100 డేలకు సంబంధించి ప్రాథమిక సమాచారం మేరకు ఇక్కడ ఉప్పరి లక్ష్మయ్య ప్లస్ వాళ్ళ కుటుంబ సభ్యులు ఈ విధంగా అనుమానాస్పదంగా మృతి చెందినారని చెప్పేసి ప్రాథమిక సమాచారం మేరకు మా టీమ్స్ ఇక్కడ రీచ్ కావడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని క్రైమ్ సీన్ ప్లస్ వాళ్ళ అందరి డెడ్ బాడీస్ని కూడా కొండాపూర్ ఏరియా హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. వాళ్ళ మృతి గల కారణాలు ఏంది అన్నది మా ఇన్వెస్టిగేషన్లో దర్యాప్తులో భాగంగా అవి నిజ నిజాలు తెలియపరచడం జరుగుతుంది.
క్లూస్ ఏమైనా దొరికాయా సార్?
క్లూస్ ఫర్దర్గా సీన్లో ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మేము క్లూస్ టీమ్స్ ద్వారా మేము కలెక్ట్ చేసుకున్నాము. మా ఇన్వెస్టిగేషన్లో ఫర్దర్గా ఏంటంటే మేము వెరిఫై చేసి మేము
ఉంటారు సార్. ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు?
వీరు లేబర్ వర్క్ చేస్తారు. వీళ్ళు గుల్బర్గా మనకు కర్ణాటక నుంచి ఇక్కడ మైగ్రేట్ అయినారు. గత 1.5 ఇయర్ నుంచి ఇక్కడ ఉంటున్నారని తెలిసినది. అది ఏంది అనేది మేము ఫర్దర్గా మా ఇన్వెస్టిగేషన్లో మేము.
ఇక మృతుల వివరాలేంటి, ఘటనకు కారణాలేంటి, పోస్ట్ మార్టం నివేదిక, పోలీసుల దర్యాప్తు తర్వాత అన్ని విషయాలు కూడా బయటకు వస్తాయి. ఘటన స్థానికంగా తీవ్ర విషాదాన్ని నింపింది. మరింత సమాచారం మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో విషాదకరమైనటువంటి ఘటన చోటు చేసుకుంది. మక్తా మహబూబ్పేటలో ఉన్నటువంటి ఒక కుటుంబం అనుమానాస్పదంగా మృతి చెందారు. దీనికి సంబంధించి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం మనం ఘటన జరిగినటువంటి ప్రాంతం దగ్గర ఉన్నాము. లక్ష్మయ్య, వెంకటమ్మతో పాటుగా వారిద్దరి రెండవ కుమార్తె అయినటువంటి కవిత, అంతేకాకుండా భర్త అనిల్, 2 సంవత్సరాల చిన్నారి అప్పు అనుమానాస్పదంగా మృతి చెందడం జరిగింది. దీనికి సంబంధించి మియాపూర్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ప్రధానంగా కర్ణాటక గుల్బర్గాకు చెందినటువంటి లక్ష్మయ్య కుటుంబం ఇక్కడ మేస్త్రి పనులతో పాటుగా ఒక స్కూల్ కి సంబంధించి వెంకటమ్మ ఆ పిల్లలకి సంబంధించినటువంటి ఆయాగా పనిచేస్తోంది. ఇంకా అల్లుడైనటువంటి అనిల్ ఎవరైతే ఉన్నాడో అతను కొద్ది రోజుల క్రితమే వేరే ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చి నివసిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో అతనికి కొంత అప్పులు కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. ప్రధానంగా ప్రాథమికంగా ఆత్మహత్యగా కూడా పోలీసులు భావిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ అంశాలకు సంబంధించి అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నాము, వాళ్ళు ఏవైతే తిన్నటువంటి ఆ ఫుడ్ కి సంబంధించినటువంటి ఆ శాంపిల్స్ ను సైతం కూడా FSL కి పంపించడం జరిగింది. అయితే వీళ్ళ మృతికి సంబంధించినటువంటి కారణాల్లో ఒకటి ఆర్థిక సమస్యలా, లేదు అని అంటే ఆత్మహత్యకు పాల్పడ్డారా, ఏ విధంగా పాల్పడ్డారు అనే దానికి సంబంధించి కూడా పోలీసులు ప్రస్తుతం కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ప్రాథమికంగా అనుమానాస్పదంగా భావిస్తున్నప్పటికీ కూడా దీనికి సంబంధించి దీనికి గల కారణాలు ఏంటి అనే దానికి సంబంధించి కూడా పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. ఆ మృతదేహాలన్నింటినీ కూడా పోస్ట్ మార్టం నిమిత్తం కొండాపూర్లో ఉన్నటువంటి ఏరియా హాస్పిటల్కి తరలించడం జరిగింది. అయితే ఆర్థిక సమస్యలు ఉన్నటువంటి కారణంగానే వాళ్ళు వేరే ఊరు నుంచి అనిల్, అంతేకాకుండా కవిత వాళ్ళ 2 సంవత్సరాల చిన్నారి ఇక్కడికి కొద్ది రోజుల క్రితం వచ్చినట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఆ కోణంలో కూడా పోలీసులు ప్రస్తుతం కేసు నమోదు చేసుకున్నారు, దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఈ అనుమానాస్పదంగా ఉన్నటువంటి ఈ ఘటనకు సంబంధించి ప్రాథమికంగా ఆత్మహత్యగా చెప్తున్నప్పటికీ కూడా పోలీసులు మాత్రం అన్ని కోణాల్లో కూడా కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ వెంకట్తో కలిసి జ్యోతి TV9 ఘటనాస్థలం నుంచి.